ఆర్టీసీ బస్టాండ్లో పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకైతే ఆర్టీసీ సిబ్బంది అయితే పురుడు పోశారు. ఈ ఘటన కరీంనగర్ బస్టాండ్లో అయితే చోటు చేసుకుంది. సో మానవత్వం చాటుకున్న ఆర్టీసీ సిబ్బందిని అయితే ప్రజలతో పాటు ప్రభుత్వం కూడా అభినందించింది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఆ మహిళకు ప్రసవం చేసిన మహిళా సిబ్బందిని కూడా అభినందించారు. సో ఆ సిబ్బందిని అయితే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్నే సన్మానించారు. తాజాగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా వారిని అభినందించారు. ప్రస్తుతం మనతో పాటు ప్రసవం చేసిన మహిళా సిబ్బంది అలాగే ఆర్టీసీ సిబ్బంది ఉన్నారు. సో ఆ రోజు ఏం జరిగిందో వారిని అడిగి తెలుసు. చెప్పండి సార్, ఆ రోజు ఏం జరిగింది?
సార్ ఆదివారం రోజు సార్, ఆ రోజు 2:30 3 గంటలకు అట్లా వచ్చారు సార్. భార్యాభర్తలు ఒక పాప వచ్చారు సార్. వచ్చి మేము ఇట్లా భద్రాచలం కుంట బస్సు కావాలంటే సార్ 7వ నంబర్లో కూర్చోండి అని చెప్పాము. 7వ నంబర్లో కూర్చున్నారు. ఒక 10 నిమిషాల్లో వచ్చి ఆయనే మళ్ళీ మా భార్యకి కడుపు నొస్తుంది అని చెప్పాడు. ఏంటంటే సార్ ఇట్లా పురిటి నొప్పులు డెలివరీ టైం ఉన్నది అన్నాడు. దాని మని మా సీపర్ రేణుకా మేడం పంపించాను. ఒక టీ పంపించి వాటర్ బాటిల్ పంపించాము. పంపించినాక తాగిపించినాక పక్కకే చెట్టు ఉంటే చెట్టు దగ్గర కూర్చుని పెట్టాడు. మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చినాక ఈ సైదమ్మకు చెప్పాను పిలిచి, అర్జెంటుగా సైదమ్మకు ఇట్లా డెలివరీ టైం అట అని చెప్పి 108కు ఫోన్ చేశామండి. 108కు ఫోన్ చేస్తే అది మానకొండలో ఉంది, ఒక 10-15 నిమిషాల్లో వస్తుంది అని చెప్పారు. ఇక 10 నిమిషాలు ఉన్న కాడ ఒక 5 నిమిషాలు కొంచెం లేట్ అయింది. ఆ లోపలనే ఇక వీళ్ళు చేసే ప్రయత్నం చేశారు. చుట్టూరుగా బట్టలు కట్టి చీర కట్టి అందులో డెలివరీ చేశారు. ఆడపిల్ల పుట్టింది, చాలా మంచిగానే ఉందనే వరకు 108 కూడా వచ్చింది. వాళ్ళు వీళ్ళు కలిసి శుద్ధి చేసి తల్లి బిడ్డ మంచిగా క్షేమంగా ఉందని చెప్పడం జరిగింది. అది బస్ స్టాండ్లో మాకు మంచిగానే తల్లి బిడ్డ మంచిగా ఉందనే సంతోషంగా మేము అక్కడి నుంచి సివిల్ హాస్పిటల్కి పంపించాము, శిశు హాస్పిటల్కు.
ఓకే, చెప్పండి అమ్మా, మీరు పురుడు పోసారు ఒక మహిళగా, సాటి మహిళకు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంతేనండి.
అందరూ అభినందిస్తున్నారు ప్రజలు కూడా.
అయితే ఎస్ఎం గారు ఫోన్ చేయంగానే వచ్చిన నాన్న. వచ్చి అమ్మ ఇట్లా అక్కడ ఒక ఆడ ఆమె బాధపడుతుంది, ఆడ మనిషి ఏమో చూడు పో అని అన్నాడు. అడిగిపోయేసరికి పురిటి నొప్పులతో తండ్లాడుతుంది. సరే మా పురిటి నొప్పులతో తండ్లాడుతుంది, సరే మా హెల్త్ మంచిగా లేని ఆమె కాదు అని చెప్పి నాకు అర్థమైంది ఆమెను చూసేసరికి. అప్పుడు ఇక సార్ 18కి ఫోన్ చేయండి సార్ అనగానే చేశారు. ఈ sir DM sir, SM sir ఇద్దరు చేశారు.
okay
చేసినాక 15-20 నిమిషాలు, 15 నిమిషాలే అప్పటికి ఆమె పురిటి నొప్పులల్లో బిడ్డను కన్నది.
ఓకే,
మునీరు వెళ్ళిపోయింది, పాప కూడా బయటకు వచ్చింది నాన్న. అక్కడ మేము ఏం చేద్దామన్నా మాకేం తోయట్లేదు, పబ్లిక్ గుర్తురు ఎట్లా అని చెప్పి మాకు వాళ్ళదే ఒక బ్యాగ్ ఉంది.
చీరలు అయితే అడ్డు పెట్టారు.
ఆ బ్యాగులోకి వెళ్ళి చూసేసరికి ఒక చీర, ఒక బెడ్షీట్ దొరికింది. మా చెల్లె అనౌన్స్మెంట్, అమ్మ చెల్లె, ఇట్లా నలుగురం కలిసి అట్లా సాటు పట్టేసినాం.
ఓకే.
సాటు పట్టేసిన తర్వాత ఆమె డెలివరీ అయింది. అప్పటికి అంబులెన్స్ వచ్చింది. ఆయన ఉండి అన్నాడు, అమ్మ నువ్వు గ్లౌజులు వేసుకుంటావా, మరి బేబీని తీయాలి కదా అంటే వేసుకుంటానా, నేను కూడా సహకరిస్తాను కానీ అప్పటికి ఇక గ్లౌజులు వేసుకున్నా. బీడింగ్లోకి వెళ్ళి బేబీని తీసిన, ఆ టెచ్చర్ మీద ఒక కాటన్ బండ చింపినాము, తుడిచినాం శుభ్రంగా. ఇక మళ్ళీ పాపని ఇంకొకరికి ఇచ్చి ఈ అమ్మాయిని, ఈ తల్లిని ఒక బెడ్షీట్ పరిచి దాని మీదకి షిఫ్ట్ చేసినాం. చేసి మళ్ళీ టెచ్చర్ మీదకి ఎక్కించి, టెచ్చర్ నుంచి వెళ్ళి అంబులెన్స్ ఎక్కించి తల్లి బిడ్డల్ని క్షేమంగా పంపించినాం నాన్న.
ఎలా ఉంది? దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు, మీకు అభినందనలు తెలిపారు.
అవును నాన్న, తెలివిండి కానీ ఇక మాకు ఇంత అవుతుంది అనుకోలే. మేము మా మానవత్వంగా మేము అక్కడ ఒక తల్లిగా, నేను ఒక సాటి మహిళగా, ఒక తల్లిగా, నేను కూడా ఒక తల్లిని కాబట్టి, ఇద్దరు బిడ్డల తల్లిని కాబట్టి ఆ బాధ అనేది నాకు అర్థమైంది.
సాటి మహిళ
ఇక అందుకోసం నేను చేయవలసి వచ్చింది. ఇంత అవుతుంది అనుకుని నేను అనుకోలేదు, అని హ్యాపీ అనిపిస్తుంది. ఒక తల్లి బాధ తీర్చిన కాబట్టి నాకు గుర్తిస్తున్నందుకు ఇక్కడి వరకు వచ్చి ఈ సారు మమ్మల్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి కానీ మినిస్టరు మన పొన్నం ప్రభాకర్ కూడా నిన్న సన్మానం చేశాడు.
గుర్తిస్తున్నది కూడా మంచి సన్మానం చేయడం వల్ల
ఇప్పుడు ఎండి గారు కూడా సన్మానం చేసి అందరికీ వందనాలు చెప్పిండు. అది చాలా.
చెప్పండి సార్, మీ సిబ్బంది అయితే ఒక మానవత్వం చాటుకునే ఒక అందరికీ ఆదర్శప్రాయమైన పని అయితే చేశారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మామూలుగా బస్ స్టాండ్లో చాలా రకాల సమస్యలు చాలామంది వస్తూ ఉంటారు. ఇది కూడా అటువంటిది అనుకున్నాం. కానీ ఎప్పుడైతే ఆ డెలివరీ కేసు ఉన్నదో కొంచెం ఈ అమ్మాయి ఇంతకుముందు కొంతకాలం ఒక 6 months ఆమె హాస్పిటల్ కూడా పనిచేసింది. అందుకోసం ఆ ఎక్స్పీరియన్స్ ఆమెకు ఉపయోగపడ్డది.
అంత ధైర్యంతో
సో అందరం కలిసి అప్పటిదప్పుడుగా అయ్యేదానికి దానికి మనం టైం తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయే టైం కానీ ఏం లేకుండే.
అనుకున్నాం.
సో అక్కడ పరిస్థితులను బట్టి అక్కడ చాటు కట్టేసి వీళ్ళందరూ కలిసి డెవలప్ చేశారు. వాళ్ళందరూ మంచిగా పనిచేయడానికి ఎప్పుడూ మేము ప్రోత్సహిస్తుంటాం. కాకపోతే ఇటువంటి ఉన్నతాధికారులు, మన మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు ప్రోత్సహించడం, వాళ్ళని గుర్తించడం వల్ల మిగతా అప్పుడు ఇంకెవరికి ఏమైనా కానీ చేసే ధైర్యం వస్తుంది మాకు.
అందరూ ముందుకు పోవడానికి.
ఇది చాలా మంచి పరిణామం అని అనుకుంటున్నాను.
చూశారు కదా, ఒక మంచి పని చేశారు. ఒక పురిటి నొప్పులతో బాధపడుతున్న ఒక మహిళకైతే ఆర్టీసీ సిబ్బంది, మహిళా సిబ్బంది అయితే ప్రసవం చేశారు. దీనిపై ప్రజలతో పాటు ప్రభుత్వం కూడా వారిని మెచ్చుకుంది. వారికి ఆ ప్రభుత్వం కాకుండా ఇటు ఆర్టీసీ కూడా సన్మానం చేసింది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.